యెషయా గ్రంథం పన్నెండవ అధ్యాయం ఆరో వచనం. సీయోను నివాసి ఉత్సాహధ్వని బిగ్గరగా చేయుము, నీ మధ్యనున్న ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు ఘనుడై ఉన్నాడు.
నివాసి ఉత్సాహధ్వని బిగ్గరగా చేయుము. నీ మధ్య ఉన్న ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు ఘనుడై ఉన్నాడు.
దేవుని యొక్క మహాకృపలో ఇది ఈ వాగ్దాన విషయంలో తొమ్మిదవ సందేశం. దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరంలో దేవుని యొక్క రెండు తలంపులను దేవుడు మన ఎదుటికి ఆల్రెడీ తెలిపాడు. ఒకటి, మనం ఉత్సహించి సంతోషించే సంవత్సరంగా ఉంటుంది. రెండవదిగా దేవుని యొక్క ఘనమైన కార్యాలు జరుగుతాయి. ఈ రెండు ఖచ్చితంగా నమ్మిన ప్రతి ఒక్కరి జీవితంలో ప్రభు జరిగిస్తాడు. నీవు ఉత్సహించి సంతోషించే సంవత్సరంగా ఉంటుంది. రెండు రెండు నీ జీవితంలో దేవుని ఘనమైన కార్యాలు జరుగుతాయి. దేవుని బిడ్డలారా, ఈ మాట సెలవిచ్చింది మనిషి అయితే నమ్మొద్దు. ఈ మాట చెప్పేది సుధీర్ అయితే అస్సలు నమ్మొద్దు. ఈ మాట చెప్పేది సాక్షాత్తు దేవుడని మీరు భావిస్తే ఖచ్చితంగా నమ్మి తీరాలి. ఎందుకంటే నమ్మిన వారి జీవితంలోనే అద్భుతాలు, వినేవారి జీవితంలో కాదు. చాలా సందర్భాల్లో మేము ఈరోజు వాక్యం విన్నాం, దేవుడు మమ్మల్ని దీవిస్తాడంటే దేవుడు దీవించాడు. వినేవారిని దేవుడు ఆశీర్వదిస్తాడా అంటే ఆ నమ్మేవారి జీవితంలోనే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి ఘనమైన కార్యాలు పొందడం సాధ్యమే. నమ్మేవారికి దేవుని యొక్క మహా మహిమ కలిగిన కార్యాలను రుచి చూడడం సాధ్యమవుతుంది. కాబట్టి దేవుడు అంటున్నాడు, ఈ సంవత్సరంలో మీరు ఉత్సహించే సంవత్సరంగా, ఘనమైన కార్యాలు జరిగే సంవత్సరంగా ఉంటుంది. రెండవదిగా ఇది ఎవరు జరుగుతుంది అంటే అందరికీ జరగదు. సీయోను నివాసి, ఫస్ట్ పాయింట్ లాగానే మనం ఆగిపోతున్నాం. సీయోను నివాసిగా ఎవరైతే ఉంటారో వారి జీవితంలోనే దేవుడు ఘనమైన కార్యాలు చేస్తాడు. ఎవరైతే నాకు నచ్చినట్టుగా నేను ఉంటానో వారి జీవితంలో కాదు. ఎవరైతే నేను ఈ రకంగానే ఉంటాను కదా, ఇట్లానే ఉంటాను, దేవుడు చేస్తే చేయని, చేయకపోతే చేయని అనుకున్నారా, వాళ్ళ జీవితంలో అసలు జరగదు. దేవుని యొక్క కండిషన్ ఏంటి తెలుసా? నీవు సీయోను నివాసివైతే నీ జీవితంలో ఘనమైన కార్యాలు జరుగుతాయి. అంటే నీవు ఏ రకంగా కనపడాలి? సుధీర్ సుధీర్గా కనపడకూడదు, సుధీర్ సీయోను నివాసిగా కనపడాలి. అంటే ఇప్పుడు భారతీయులం అనుకోండి, భారతీయ లక్షణాలు, భారతీయ చట్టాలు, భారతీయ భారతీయుడిగా జీవించడానికి ఏమేమి ఉన్నాయో వాటన్నిటి ప్రకారం జీవిస్తేనే మనం భారతీయులంగా గుర్తించబడతాం. మనం వేరే దేశానికి జై కొట్టామనుకో, రెండు మూడు రోజులు చూస్తారు, మూడో రోజు మనల్ని ఎత్తి లోపలేస్తారు. ఎందుకు తెలుసా? You are against our rules and regulations.
దేవుని బిడ్డలారా, మరి దేవుడు అంటున్నాడు, ఎవరు ఆశీర్వదించబడతారు, ఎవరు దీవించబడతారు? సియోను నివాసి. అంటే సియోను నివాసికి ఉన్నటువంటి లక్షణాలు ఏంటో ఏడు విషయాలు, ఎనిమిది విషయాలు. ఈరోజు ఉదయాన్నే కూడా మరొక విషయాన్ని దేవుడు తెలిపాడు. ఈరోజు తొమ్మిదో విషయాన్ని, దేవుని బిడ్డవైతే, సియోను నివాసివైతే నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ వ్యక్తిగతంగా, నీ ఉద్యోగ వ్యాపారాల్లో నువ్వు పరిచర్యలో వాడబడుతున్నావా? నీలో ఏ కార్యాలు జరగాలి? If you become the person of Zion, సీయోను నివాసివైతేనే నీ జీవితాల్లో కార్యాలు జరుగుతాయి. కొన్ని సందర్భాల్లో మనము డబుల్ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తాం. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దేవుని బిడ్డగా, బయటికి పోయిన తర్వాత బయట. నీ జీవితాల్లో దేవుడు కార్యం జరిగించడు. నువ్వు ఎన్నిసార్లు అయినా చర్చికి రా, ఎందుకంటే you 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 maintain a double standard. దేవుళ్ళు అలాంటి లక్షణం లేదు. ఉంటే వెచ్చగానైనా ఉండు, చల్లగానైనా ఉండు. నులివెచ్చగా ఉన్నావా ఉమ్మేసేస్తా. దేవుడు అంటాడు డబుల్ స్టాండర్డ్స్ దేవునికి ఇరిటేషన్, దేవునికి నచ్చదు. ఎంత రోత అంటే దేవునికి వామిటింగ్ నీకు ఇష్టమైతే దేవునికి అసలు అది ఇష్టం కాదు. ఎందుకు తెలుసా? కొంతమందికి వామిటింగ్ సిస్టమ్. ఎందుకంటే నిజంగా వాంతులు కొన్ని ఉంటాయి, దొంగ వాంతులు కొన్ని ఉంటాయి, దొంగ వాంతులు కొన్ని కొన్ని ఉంటాయి. అంటే ఇంట్లో పని తప్పించుకోవడానికి వాంతులు, బయటికి పోయి ఏం వచ్చిండదు ఆడ, ఆ శబ్దం వస్తుంది, ఎఫెక్ట్ వస్తుంది తప్పించుకోవడానికి. దేవుడు అంటాడు ఉమ్మి వేసేస్తా అంతే, యాక్షన్ కాదు. నా జీవితంలో ఖచ్చితంగా డబుల్ స్టాండర్డ్స్ ఉన్నాయా, I won't spare. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డగా రెండు రకాలుగా ఉండొద్దు నువ్వు. సియోను నివాసిగా ఇక్కడ ఉన్నా ఎక్కడున్నా ఉన్నప్పుడే అదే దేవునికి నచ్చినటువంటి జీవితం. మరి సియోను నివాసికి ఉండేటువంటి లక్షణం ఏంటిది? యెషయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం, Isaiah thirty one verse nine.
వారి పడచువారు దాసులగుదురు, భీతి చేత ఆశ్రయదుర్గము సమసిపోవును.
వారు పడుచువారు దాసులగుదురు, భీతి చేత వారి ఆశ్రయదుర్గము సమసిపోవును, వారి అధిపతులు ధ్వజమును చూచి భీతి నొందుదురు, వెనుకకు దిగుదురని యెహోవా సెలవిచ్చున్నాడు.
వారి అధిపతులు ధ్వజమును చూచి భీతి నొంది వెనుక దీయుదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
సియోనులో ఆయన అగ్నియు, యెరూషలేములో ఆయన కొలిమియు ఉన్నది.
ఆయన అగ్నియు యెరూషలేములో ఆయన కొలిమియు ఉన్నవి. సీయోనులో ఆయన అగ్నియు యెరూషలేములో ఆయన కొలిమియు ఉన్నవి.
సియోనులో ఆయన అగ్నియు, యెరూషలేములో ఆయన కొలిమియు ఉన్నవి. దేవుని బిడ్డలారా, ఈ యొక్క యెషయా ముప్పై ఒకటి తొమ్మిది వచనాన్ని ధ్యానించకముందు దీని బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేటువంటిది మీ ఎదుట ఉంచుతాను. ఆ దినాల్లో ఉండేటువంటి ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తును చూసేటువంటి వారు. ఐగుప్తు, ఈజిప్ట్, ఈజిప్టులో ఉన్నటువంటి పిరమిడ్స్ కానీ, ఈజిప్టులో ఉండేటువంటి ఆశీర్వాదాలు కానీ, ఈజిప్టులో ఉన్న వాటిని చూసి వాళ్ళు అనుకునేవారు దేవుడు అంటే ఈజిప్టే. దేవుడు అంటే కొంతమందికి కువైట్ ఎట్లా ఏ రకంగా ఉంటుందో, కువైట్కి పోతే చాలు, మా లైవ్ వెళ్తుంది కాబట్టి అయినా చెప్తాను. రాజంపేటకు వెళ్ళి ఒకసారి అడిగాను ఒక విలేజ్లో, ఏం చేస్తాడమ్మా మీ ఆయన? మా ఆయన కువైట్ అనింది. ఏంది ఏంది మళ్ళీ చెప్పు అన్న. మా ఆయన కువైట్ అనింది. మీ ఆయన కువైట్ కువైట్ కువైటే, మీ ఆయన ఏం చేస్తాడు? కువైట్ అనింది. సరే ఈమె ఇట్లా అనింది అని ఇంకొక ఇంటికి ప్రార్థనకు పోతే అడిగాను, మీ ఆయన ఏం చేస్తాడమ్మా? మా ఆయన కువైట్, మా కొడుకు కూడా కువైట్.
అందరు ఏమన్నా చెప్పు, ఆ ఊరిలో నైంటీ ఫైవ్ పర్సెంట్ స్త్రీలు పురుషులు కువైట్లో ఉన్నారు. విచిత్రం ఏంటి తెలుసా? వాళ్ళ కోసం ఆ ఊర్లోకి ఒక బ్యాంక్ వచ్చింది. దేవుని బిడ్డలారా, అట్లా ఇశ్రాయేలీయులు ఏం చేశారంటే వాళ్ళ ప్రక్కన ఉన్నటువంటి ఐగుప్తును చూసి, అబ్బో ఐగుప్తులో ఏంటి ఇన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి, వాళ్ళ నిర్మాణం చూడు, వాళ్ళ పిరమిడ్స్ చూడు, వాళ్ళ జ్ఞానం చూడు, ఓ వాళ్ళని గురించి తెగ ఆలోచన చేసేవారు. ఒక స్టేజ్ వచ్చింది, ఐగుప్తే దేవుడు మనకు, ఇంకా దేని గురించి కూడా వాళ్ళు ఆలోచన చేసేవాళ్ళు కాదు, ఐగుప్తుని గురించి. అప్పుడు వాళ్ళ దృష్టి ఎప్పుడైతే ఐగుప్తు పైకి వెళ్ళిపోయిందో, వాళ్ళ దృష్టి దేవుని విడిచిపెట్టి వెళ్ళిందో, దేవుడు వారిని తిరిగి రమ్మన్నటువంటిది ఈ యొక్క యెషయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం. యెషయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం అంటే వాళ్ళ జీవితాల్లో దేవుని బిడ్డల కంటే మనుషుల మీద, మనుషుల బలం మీద వాళ్ళు ఆధారపడినప్పుడు దేవుడు అంటున్నాడు, వారిని నమ్మొద్దు, నన్ను నమ్మండి అని చెప్పి వారితో మాట్లాడినటువంటి అధ్యాయమే ఈ యెషయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం. ఈ ముప్పై ఒకటో అధ్యాయంలో దేవుడు అంటున్నాడు, సియోనులో ఉండేటువంటి ఒక లక్షణం ఏంటంటే, సియోనులో ఏముందంటే ఆయన అగ్ని ఉంది. విచిత్రమైన మాట. సియోనులో ఏముందంట? అగ్ని ఉందంట. అంటే సియోను నివాసి దగ్గర కూడా ఏముండాలి? ఈ అగ్ని ఉండాలి. దేవుని బిడలారా, నీ జీవితంలో ఈ సంవత్సరం మొదలుకొని ప్రతిరోజు దేవుడు నీ జీవితంలో కార్యాలు జరిగించాలంటే నీవు సియోను నివాసిగా ఉండాలి. సియోను నివాసిగా ఉండేటువంటి నీ జీవితాల్లో ఐగుప్తును చూడొద్దు. ఎక్కడెక్కడ ఆశీర్వాదాలు ఉన్నాయి, దీవెనలు ఉన్నాయి, దాని వైపు కాదు చూడాల్సింది, దేవుని వైపు చూడు. దేవుని వైపు చూస్తే కలిగేటువంటి దీవెన ఏంటి తెలుసా? సియోనులో అగ్ని ఉంది. So you must understand what is there in Zion. సియోనులో ఏముంది దాని గురించి ఆలోచన చేయి. సియోనులో ఏముందంట? అగ్ని ఉందంట. దేవుని బిడలారా, దేవుడు రెండు విషయాలు చెప్తున్నాడు ఇక్కడ చూడండి. ముప్పై ఒకటి తొమ్మిది చివరి నుంచి చదువుతాను. సియోనులో ఆయన అగ్నియు యెరూషలేములో ఆయన కొలిమియు ఉన్నవి. సియోనులో ఉండేటువంటిది ఆయన అగ్ని అంట, యెరూషలేములో ఆయన కొలిమి ఉందంట. సియోను యెరూషలేము రెండు కూడా పర్యాయ పదాలే. యెరూషలేము అనే ప్రాంతంలో సియోను పర్వతం ఉంది. బైబిల్లో యెరూషలేం అన్న సియోన్ అన్న ఒకటే అర్థం, ఒకటే అర్థం దాదాపు మెజారిటీ ఆఫ్ రెఫరెన్స్లో మనం చూస్తే. దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఇందులో ఒక భాగాన్ని ఇప్పుడు ధ్యానం చేద్దాం, రెండవ భాగాన్ని సాయంత్రపు ఆరాధనలో ధ్యానం చేద్దాం. సియోనులో ఏముందంట? అగ్ని ఉందంట. నాకు అనిపించింది, ఏం ప్రభా పొలం ఉంది, బంగారం ఉంది, ఫ్యాక్టరీలు ఉన్నాయి అని చెప్తే బాగుండు. సియోన్లో సియోన్లో ఏంది అగ్నిని గురించి మాట్లాడుతున్నావు? What is the need of knowing about fire? Fire గురించి మాకు చిన్నప్పటి నుంచి తెలుసు. చిన్నప్పటి నుంచి అగ్గిపెట్టె కానుంచి కదా, భూచక్రాన్ని ముట్టించే దగ్గర నుంచి we know pretty well about fire. మరి సియోన్లో అగ్ని ఉందని చెప్పడం ఏంటి? సియోనులో అగ్ని ఉంటే మాకేం సంబంధం? సియోనులో అగ్ని ఉంటే అగ్ని మా జీవితాలకు ఏ రకంగా రిలేట్ అవుతుంది ప్రభా? దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, నీవు దేవుని బిడ్డవైతే you must have this fire. ఈ అగ్ని నువ్వు కలిగి ఉండాలి, ఈ అగ్ని నువ్వు కలిగి ఉండాలి. Try to understand the message. దేవుడు అంటున్నాడు, దేవుని బిడ్డను నేను దీవిస్తా. మరి దేవుని బిడ్డలో ఏముండాలంట? సియోనులో అగ్ని ఉందంట. సియోనులో ఆయన అగ్నియు. ఎవరగ్ని?
నీ అగ్గిపెట్టెలో ఉండే అగ్ని కాదు, నీ యొక్క స్టవ్లో నుంచి వచ్చేటువంటి అగ్ని కాదు, లేకపోతే మంట పెడితే వచ్చేటువంటి అగ్ని కాదు. బైబిల్లో వ్రాయబడింది సియోనులో ఆయన అగ్ని ఉంది. దేవుని బిడ్డగా నీ జీవితంలో ఏముండాలి తెలుసా? నీ కుటుంబంలో ఏముండాలి తెలుసా? ఆయన అగ్ని ఉండాలి. హల్లెలూయా. ఏముండాలి? ఆయన అగ్ని. నీ జీవితంలో ఆయన అగ్ని ఎప్పుడు కలిగి ఉంటావో నీవు సీయోను బిడ్డగా మారుతావు. నీ జీవితంలో కార్యాలు జరుగుతాయి. నీ జీవితంలో దేవుని అగ్ని కాకుండా వేరొకటి ఏమున్నా కూడా గుర్తుంచుకుందాం, we doesn't belong to the Zion. మనం సీయోను నివాసి కాలేం, సీయోను బిడ్డలం కాలేం. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీలో మొదటి కండిషన్ సియోనులో ఆయన అగ్ని ఉంది. దేవుని బిడ్డలారా, అగ్నికి ఉన్నటువంటి మూడు లక్షణాలు మన జీవితాల్లో మనం కలిగి ఉండాలి. అది దేవుని యొక్క ఉద్దేశం. అగ్ని అంటే ఆయన అగ్నిలో ఉండేటువంటి లక్షణాలు నువ్వు కలిగి ఉండాలి. ఆయన అగ్నిగా ఆయన నీలో ఉంటే ఆయన అగ్ని ఏం చేస్తుంది, దాని గురించే ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ వస్తుంటున్నాడు. దేవుని బిడ్డలారా, మనకందరికీ తెలుసు అగ్నిలో మూడు లక్షణాలు ఉంటాయి, మినిమం ఆఫ్ త్రీ. ఒకటి, అగ్గి ఎక్కడ ఉంటుందో అక్కడ చీకటి ఉండదు, నెంబర్ వన్. అగ్గి ఎక్కడ ఉంటుందో చలికాలంలో ఏం వేస్తాం? చలిమంట. అగ్గి ఉంటే ఏముండదు? చలి ఉండదు. అగ్గి ఉంటే చచ్చిపోయింది బ్రతుకుతుంది. ఈ మూడింటినేమి ఎదుట ఉంచుతాను. దేవుడు అగ్నిగా నీలో ఉంటే, దేవుని అగ్ని నీలో ఉంటే, నువ్వు దేవుని అగ్ని కలిగిన వ్యక్తివైతే నీ జీవితంలో ఈ మూడు కార్యాలు జరుగుతాయి. ఈ మూడు ఏంటో ఒక్కొక్క దాని గురించి క్లుప్తంగా మీతో దేవుడు మాట్లాడాలని ఆశపడుతున్నాడు. చీకటిని తొలగించేటువంటి వెలుగు అగ్ని అంటే ఆ ఫైర్ అనేటువంటిది ఏంటి తెలుసా? ఒక చీకటి ఉన్నటువంటి స్థలంలో అది వెలుగుగా మారుతుంది. Last December twenty fourth twenty fourth అనుకుంటా, క్యాంప్ ఫైర్ మనం ఏర్పాటు చేసాం. క్యాంప్ ఫైర్ క్యాంప్ ఫైర్ అంటే చుట్టూ చీకటి ఉంటుంది, మధ్యలో అగ్గి ఉంటుంది. చీకటిని తొలగించే వెలుగు అది. దేవుని బిడలారా, ఆ అగ్నికి ఉండేటువంటి లక్షణం ఏంటంటే అక్కడ చీకటి ఉందా, ఖచ్చితంగా it is going to disperse that bla darkness. అక్కడ ఉన్నటువంటి చీకటిని తొలగిస్తుంది. దేవుని బిడ్డలారా, బైబిల్లో మనకందరికి తెలిసిన వాక్యాన్ని మనం చదువుకుందాం. నూట పంతొమ్మిదో కీర్తన నూట ఐదో వచనాన్ని చదువుకుందాం. నూట పంతొమ్మిదో కీర్తన నూట ఐదో వచనం.
నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. నీ వాక్యము దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది.
నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగునై ఉన్నది. ఇక్కడ ఒక అగ్గి లేకపోతే ఒక లైట్ అనేటువంటిది మనం చూస్తాం. ఏం చేస్తుంది అంటే జాగ్రత్తగా వినండి, ఇది చీకటిని తొలగించే వెలుగు. ఒక అగ్గి ఎలా ఏ రకంగా చీకటిని తొలగిస్తుందో, దేవుడు నీ దగ్గర ఉంటే, నువ్వు దేవుని బిడ్డవైతే you will be not having a darkness with you. నీతో చీకటిని కలిగి ఉండవు, చీకటి కలిగిన జీవితాన్ని జీవించవు, చీకటిలో నివసించడానికి ఇష్టపడవు, చీకటి సంబంధిగా ఉండడానికి నువ్వు ఇష్టపడవు. You will be the person who is having the light and who will always have the desire to have a light. నీ జీవితంలో వెలుగు కలిగి వెలుగులో జీవించి వెలుగులో కొనసాగాలని ఇష్టపడే వ్యక్తిగా ఉంటావు. దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, సియోనులో ఆయన అగ్ని ఉంది. దేవుని యొక్క అగ్ని నీలో ఉంటే నీలో జరగాల్సింది ఏంటి తెలుసా? నీలో ఎక్కడెక్కడ చీకటి ఉందో అది తొలగిపోవాలి.
ఎక్కడెక్కడ చీకటి ఉందో అది తొలగిపోవాలి. చీకటి ఉన్న చోట ఏమవుతుందో తెలుసా? ఒకటి చీకటి ఏం ఉన్నప్పుడు ఏం జరుగుతుంది, చీకటి లేనప్పుడు ఏం జరుగుతుందో చెప్తాను. ఇప్పుడు చీకటి ఉందనుకో, చీకటి ఉందనుకో, ఇది నాకు ఏ రకంగా కనపడుతుంది తెలుసా? చీకటిగా ఉంటే ఇది మౌస్గా కనపడదు, నిజంగా ఇది ఒక ఎలకలాగానే కనపడుతుంది. చీకట్లో చేయి పెట్టినామంటే ఇదేందో ఒక షేప్ అట్లా ఉంటుంది, ఎలకలాగానే కదా, అందుకే దీనికి ఆ పేరు పెట్టారు మౌస్ అని. మౌస్ అంటే ఎలకని. ఇది ఎలక ఆకారంలో ఉంటుంది. చీకట్లో దాన్ని చూసామనుకో, దాన్ని టచ్ చేసిన అమ్మ అరుస్తాం మనం. ఎందుకు? అది ఒక సత్యాన్ని వక్రీకరిస్తుంది చీకటి, గుర్తుంచుకోండి. చీకటికి ఉన్నటువంటి లక్షణం ఏంటంటే, చీకటికి ఉన్నటువంటి లక్షణం అది చాలా తప్పుగా నీకు ప్రజెంటేషన్ ఇస్తుంది, అది తప్పుగా నీకు కనపడుతుంది. ఒకానొక సందర్భంలో చిన్నప్పుడు మా ఇంట్లో చాలా స్ట్రిక్ట్గా నన్ను పెంచారు. ఎందుకంటే మహాతుంట్రవాన్ని నేను. సో చీకటి పడే లోపల ఇంటికి రావాలి నువ్వు, ఎందుకంటే ఎక్కడ ఏ తుంట్ర పని చేస్తానో అని. పాప పని కాదు, తుంట్ర పనులే, తుంట్ర పని చేసే వ్యక్తి నేను. సో దేవుని బిడ్డలారా, నాకు కండిషన్ ఏంటంటే చీకటి పడిన తర్వాత ఇంటికి రావాలి, ఇంట్లో ఫ్యామిలీ ప్రేయర్ ఉంటుంది. ఆ రోజు నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే సిఎస్ఐ గ్రౌండ్లో ఒక ఫిల్మ్ షో వేస్తున్నారు అని చెప్పారు. అంటే ఇంకా పిల్లలకి ఇష్టం కదండి ఫిల్మ్ షో, ఆడుకుంటూ ఆడుకుంటే పిల్లల్లో డిస్కషన్, ఫిల్మ్ షో ఉందంట సూపర్గా ఉంటుందంట అది ఇదని. సో పా అప్పుడు సిఎస్ఐ గ్రౌండ్లో హాస్టల్ ఉండేది, హాస్టల్లో ఫిల్మ్ షో వేశారు. సో ఈరోజు ఏమైనా కానీ ఫిల్మ్ షో పోదామని పోయా. ఫిల్మ్ షో మధ్యలో పక్కన వాళ్ళని అడిగా, అంకుల్ టైం ఎంత అని. ఎనిమిది అన్నారు. గుండెలో రైలు పరిగెత్తాయి. ఆరున్నరకు ఇంట్లో ఉండాల్సిన వ్యక్తిని ఎనిమిది అయింది. ఇప్పుడు ఏం చేయాలా? ఇంకా లే ఇంకా ఇంకా ఎంతసేపు పడుతుంది? ఇంకా వన్ అవర్ అన్నారు. తొమ్మిదికి అయిపోతుంది ఫిల్మ్ షో. వద్దులే బాబు, ఎనిమిదికే ఇంకా వాంపుడు ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు తొమ్మిది అంటే ఇంకా కష్టంలే. ఎందుకంటే ఆ రోజు నన్ను డిసిప్లిన్లో పెట్టేది మా తాత. మా తాత పిచ్చి కొట్టుడు కొడతాడు, బెత్తంతోనే కొడతాడు, బెత్తంతోనే కొడతాడు. కాబట్టి జ్ఞాపకం వచ్చాడు మా తాత, దెబ్బలు జ్ఞాపకం వచ్చాయి. నేను ఎనిమిది గంటలకు లేచా. ఎవ్వరు లేలే, అందరంటే కూర్చో కూర్చో అంటున్నారు. మీ కూర్చోవడం ఎక్కడా, ఇంటికి పోవాలని బయలుదేరా. బయలుదేరి బయటికి వస్తే చిమ్మ చీకటి. అలా నడుచుకుంటూ వచ్చాను. అలా నడుచుకుంటూ వస్తే అక్కడ ఒక బావి ఉండేది, పాతకాలంలో సిఎస్ఐ గ్రౌండ్ బావి ఉంటే ఆ బావి చుట్టూ తిరుక్కొని అట్లా వెళ్ళాలి. బావి దగ్గరికి వచ్చి అలా చూశానండి, ఆకాశంలో ఒక దయ్యం ఇలా ఊగుతూ ఉంది, పైన అలా ఊగుతుంది దయ్యం. ఇంకా చూడు, అప్పుడు జ్ఞాపకం వచ్చాడు దేవుడు. సండే స్కూల్ ప్రార్థనలు, టీచర్లు అందరు జ్ఞాపకం వచ్చారు. ఇటు చూస్తే చీకటి, ఇటు చూస్తే చీకటి, ఎక్కడ చూసినా చీకటి, నేను ఎదురుగా దయ్యం. పైన ఇట్లా స్టార్లా కాదు, చాలా పైన అలా వేలాడుతుంది, ఇట్లా ఊగుతూ ఉంది. నేను అనుకునే కొద్దీ ఇంకా స్పీడ్ అయింది అది ఊగడం, ఇంకా స్పీడ్. ఎంత వణికిపోయానంటే గడ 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 వణికిపోతున్నా. ప్రభువా, ఇంట్లో చెప్పిన మాట వినకుండా వచ్చినందుకు దయ్యం వెంటాడుతుంది, కాపాడు ప్రభువా, కాపాడు. నిజమైన ప్రార్థనలు అప్పుడు వస్తాయి కదా, హృదయాంతరములో నుండి ప్రార్థన అంటే అదే. బాగా బలంగా ప్రార్థన చేసుకుంటున్నా.
ఒకవైపు భయం, ఒకవైపు దెబ్బలు జ్ఞాపకం వస్తున్నాయి, ఒక దయ్యం మధ్యలో వచ్చింది, ఏంటిది అనుకొని ఉంటుండగా వెనక నుంచి ఒక శబ్దం. ఏంది శబ్దం అంటే ఎవరో టీవీఎస్ స్కూటీలో వస్తున్నారు. టీవీఎస్ స్కూటీ కాదు, టీవీఎస్ బండిలో వస్తున్నారు, శబ్దం చేసుకుంటూ వస్తున్నారు. అమ్మ ఎవరో వస్తున్నారులే, వాళ్ళ దాంట్లో ఎక్కిపోదాం అనుకున్నా. మళ్ళీ టెన్షన్, ఈ దయ్యం ఏమన్నా టీవీఎస్ స్కూటీ తీసుకొని వస్తుందా, కాబట్టి అదొక టెన్షన్. లాస్ట్కి వస్తే ఒక ఆయన ఎవరో వస్తున్నారు, మనిషే కనపడుతున్నాడు. కర్మగాలి ఆయన కూడా వైట్ డ్రెస్సే. సో ఆయన వచ్చినప్పుడు లైట్ ఉంటుంది కదా, ఆ లైట్ కనపడిందండి. లైట్ కనపడితే ఆయన వైపు చూసిన వ్యక్తి ఒక్కసారి ఇట్లా చూసా, చూస్తే ఆ లైట్ ఎదురుగా పోయి పడింది. ఎక్కడ పడింది తెలుసా? ఆ దయ్యం మీద పడింది. అది దయ్యం కాదు, ఎవరింట్లో నుంచో గాలికి లేసి వచ్చిన తెల్ల చీర. ఆ చీర గాలికి ఊగుతా ఉంది. ఎందుకు ఈ స్టోరీ చెప్పాను తెలుసా? మీరు నవ్వాలని, నేను దయ్యం చూశానని అది కాదు. చీకటిలో ఉంటే సత్యం వక్రీకరించబడుతుంది. అక్కడ ఉండేది చీర, కానీ నాకు కనపడింది చీకటిని బట్టి తప్పుగా వేరొకటి కనపడింది. నీ దగ్గర సాతాను, సాతాను సంబంధికులు, పాపం ఎప్పుడైతే ఉంటుందో వాస్తవం నీకు కనబడదు. అందుకే దేవుడు అంటాడు, సియోనులో ఆయన అగ్ని, సియోనులో ఆయన అగ్ని. నీ జీవితాల్లో దేవుడు నీ దగ్గర ఉంటే ఎవరు కరెక్ట్, ఎవరు రాంగ్, ఏది మంచిది, ఏది చెడు, ఏది పాపం, ఏది పరిశుద్ధత, you can understand. If God is not there with you, it is a very risky factor for you. అంటే నీ జీవితంలో నాకు ఆ టీవీఎస్ లైట్ పడనంత వరకు అది ఒక దయ్యమే, అది నా మీదకి వస్తున్న దయ్యమే. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో సత్యాన్ని వక్రీకరించేది చీకటి. నీకు అస్సలైనటువంటిది కనపడదు, వేరొకటి కనపడుతూ ఉంటుంది. సాతాను నీ దగ్గర ఉన్నాడా? అదే అదే నీ జీవితంలో ఉంటుంది. రెండు, చీకటి నీ నీ జీవితంలో ఉంటే you will have a a disturbance, ఒక గందరగోళం, అయోమయంలో ఉంటాం. అసలు ముందుకు పోవాలన్నా ప్రతిరోజు అక్కడే ఆడుకునే వ్యక్తిని, అక్కడే తిరిగే వ్యక్తిని, ఓ వేలకు వేల సార్లు అదే బావి దగ్గర ఆడుకున్నటువంటి వ్యక్తిని, కానీ ఇప్పుడు అదే బావి దగ్గర ఉండేటువంటి దారి దగ్గర నాకు అయోమయంగా ఉంది. ఎందుకు తెలుసా? Because of the darkness. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నీ దగ్గర నీకు తెలిసిన మార్గంలో నువ్వు వెళుతున్నా కూడా గందరగోళం ఉంటుంది. ఎప్పుడు తెలుసా? నీ జీవితంలో దేవుడు లేకుండా సాతాను నీ దగ్గర ఉంటే. ఎందుకు ప్రతిరోజు ప్రార్థన చేయాలి? ఎందుకు బైబిల్ చదవాలి? నీకు తెలిసిన ఆఫీస్లోనే, నీకు తెలిసిన ఫ్రెండ్ దగ్గరే, నీకు తెలిసిన పరిస్థితులే అయోమయంగా కనపడతాయి. When God is not there, దేవుడు ఉండనటువంటి జీవితంలో కన్ఫ్యూజన్ ఉంటుంది. దేవుడు ఉండనటువంటి జీవితంలో you don't know the fact, వాస్తవం తెలియదు. మూడోదిగా, చీకటి ఉందా? చీకటి ఉందా? ఖచ్చితంగా పాపం చాలా మంచిగా కనపడుతుంది, చాలా మంచిగా కనపడుతుంది. నీ జీవితంలో చీకటిగా ఉన్నట్లయితే సాతాను ఎప్పటికీ తప్పును తప్పుగా చూపించాడు. అందుకే బైబిల్లో వ్రాయబడింది, పాపములో జీవించే వారికి వెలుగు చీకటిగా కనపడుతుంది, చీకటి వెలుగుగా కనపడుతుంది అంట. నీ జీవితంలో పాపాన్ని దేవుడు పాపంగా చూపించడు. అది యవన ప్రాయంలో ఉండేటువంటిది, అది అందరికీ వచ్చేటువంటిది, ఇది మామూలే అనే రకంగా సాతాను కలగజేస్తాడు. When you are in a darkness. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, if you are a person of Zion, సీయోను నివాసివైతే నీ దగ్గర ఏముంటుందంటే దేవుని అగ్ని ఉంటుంది. You can understand what is darkness and what are the effects of the darkness. ఆ యొక్క చీకటి ఏంటి, చీకటి యొక్క ప్రభావం ఏంటి. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నీ జీవితంలో అయోమయంగా అనిపిస్తుందా? ఏం చేయాలన్నా దిక్కు తెలియని పరిస్థితిలో ఉన్నావా? ఒక్కసారి ఆలోచించు, ఏదైనా పాపం వచ్చిందా? ఒకవేళ నీ జీవితంలో ఒక ఒక మంచిని తప్పుగా, తప్పును మంచిగా నువ్వు భావించేటువంటి ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో వక్రీకరించబడుతుందా? You are in a darkness, నువ్వు చీకట్లో ఉన్నావు. దేవుడు అంటున్నాడు, సీయోను నివాసి ఎక్కడుంటాడు తెలుసా? అగ్ని కలిగిన స్థలంలో ఉంటాడు. సియోనులో ఆయన అగ్ని ఉంది, ఆయన అగ్ని ఉంది. దేవుని బిడ్డలారా, మరి వెలుగొస్తే ఏమవుతుంది? ఇందాక మనం చదువుకున్నాం, దేవా నీ వాక్యము నా పాదములకు దీపము. నా దగ్గర చీకటి ఉంది ప్రభా, నా మార్గం చీకటిమయంగా ఉంది. ఒకవేళ నీ వెలుగు నా దగ్గరికి వస్తే నా పాదము ఏ రకంగా ఉంటుంది? మరి మూడు విషయాలు చెప్తాను. వాక్యము నీ దగ్గర వెలుగుగా ఉంటే, దేవుడు నీ దగ్గర వెలుగుగా ఉంటే నీ ఎదుట త్రోవ కనబడుతూ ఉంటుంది. అక్కడ ఎవరికి కనబడదు, కానీ నీకు ఒక మార్గం కనపడుతుంది. ఒక అద్భుతం జరగదు అన్నట్టుగా అనిపిస్తుంది, కానీ అక్కడ ఉంటుంది. దేవుని బిడ్డలారా, బైబిల్లో మనం చూస్తే ఎవరి జీవితాల్లో దేవుడు కార్యాలు చేశాడు తెలుసా? ఎవరైతే వెలుగును దేవుని దగ్గరకు వచ్చారో వాళ్ళ జీవితంలో పన్నెండేండ్ల నుంచి రక్తస్రావ రోగం కలిగి అనేక మంది వైద్యుల చేత తిప్పలు పడినటువంటి స్త్రీ ఒకటి ఉంది. ఆమె జీవితంలో ఎవ్వరి దగ్గర స్వస్థత లేదు, ఎవ్వరూ ఆమెను బాగు చేయలేకపోయారు. అలాంటి ఆమె దేవుని దగ్గరకు వస్తే దేవుని దగ్గర ఆమెకు ఒక త్రోవ కనపడింది. దేవుని దగ్గరికి నీవు వచ్చినప్పుడు your doors will not be closed, నీ యొక్క తలుపులు మూయబడవు. దేవుని దగ్గర రానటువంటి వ్యక్తి జీవితంలో తలుపులు మూయబడతాయి. దేవుని సన్నిధి లేనటువంటి వ్యక్తి జీవితంలో తలుపులు మూయబడతాయి. దేవుని యొక్క వ్యక్తిగా నువ్వు జీవిస్తే నీ ఎదుట తలుపులు తెరవబడతాయి. Four years back, five years back మనం ప్రకాష్ నగర్లో ఈ క్రిస్మస్ సీజన్లో మీటింగ్ పెట్టాలనుకున్నాం. అప్పుడు ప్రార్థన చేసి నేను ఒక డేట్ ఫిక్స్ చేశాను, ఈ డేట్లో మీటింగ్ అక్కడ పెడదాం. దేవుని బిడ్డలారా, మీటింగ్కి నాలుగు రోజుల ముందు వర్షం ప్రారంభమైంది, మోపైన వర్షం. ఆ మీటింగ్ ముందు రోజు నాకు టీం వాళ్ళు ఫోన్ చేసి, అన్న ఒకసారి రండి మీరు గ్రౌండ్ దగ్గరికి అన్నారు. సరే పోయి చూశాను. చూస్తే అక్కడ నీళ్లు, బుడద, వర్షం పడుతూనే ఉంది, పడుతూనే ఉంది. నా ప్రక్కనున్న వ్యక్తి అన్నాడు, అన్న ఇంకా రేపు కూడా వర్షం ఉంటుందంట, ఇలానే ఉంటే ఈ గ్రౌండ్లో మీటింగ్ పెట్టలేం. వెంటనే ప్రక్కనున్న వ్యక్తి అన్నారు, బ్రదర్ ఎందుకు టెన్షను, ప్రక్కన ఎక్కడన్నా మంచి ప్లేస్ ఉందేమో, హాల్ ఉందేమో, లేకపోతే ఏమంటారు మ్యారేజ్ హాల్స్ ఉంటాయి కదా, ఫంక్షన్ హాల్స్ ఇవి ఉంటాయేమో చూడండి.
నేనేం మాట్లాడదు, I was silent. ఎందుకంటే దేవుడు చెప్పిన డేట్ కదా, I was silent. వాళ్ళు అన్నారు మేము చూసి వస్తాం. నేను అన్నాను సరే. నేను ఒకటే ఒకటి ప్రార్థన చేసుకున్నాను, ప్రభువా నీ చిత్తములో ఇక్కడ జరగాలని మీరు నిర్ణయించారు కాబట్టి ఇక్కడ జరుగుతుంది నేను నమ్ముతున్నా. I don't want to disturb these people. వీళ్ళు ఏదో వీళ్ళు ఆ ప్రయత్నం చేయాలి అనేటువంటి తలంపు ఉంది కదా. వెళ్ళారు, ఎక్కడ లేవు, ఎక్కడ లేవంటన్నా. మరి ఏం చేద్దామన్నాను, ఏం చేయాలని నన్ను అడిగితే ఇక్కడే మీటింగ్. ఇక్కడ వర్షం పడుతుంది, బుడద బుడద ఉంది, ఎట్లా మీటింగ్ పెట్టాలి? ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేశాం. మరుసటి రోజు ఉదయం ఉదయానికి వర్షం ఆగిపోయింది. అందరూ అనుకున్నారు మీటింగ్ ఇక్కడ జరగదు, ఎందుకంటే బుడద ఉంటుంది. దేవునికి స్తోత్రం. ఆ రోజు సాయంత్రం అక్కడ మీటింగ్ జరిగింది. మూడు రోజులు జరిగింది. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదాం. నీ ఎదుట దేవుడు ఉంటే చీకటి తొలగిపోతుంది, నీ ఎదుట త్రోవ కనపడుతుంది. కీర్తనకారుడు, దేవా నీ వాక్యం నా పాదముల ఎదుట ఉంచుకున్నాను ప్రభా, నాకు త్రోవ కనపడుతుంది. దేవుడు నీ దగ్గర వెలుగుగా ఉంటే every door that is closed will be having its own way. అవే తెరుచుకుంటాయి, అవే తెరుచుకుంటాయి. రేపటి దినాన చంపాలని పేతురును చెరసాల్లో వేశాడు హేరోదు రాజు. రేపటి దినం డిసైడ్ అయిపోయింది. రేపటి దినాన last day in the life of Peter, పేతురు జీవితంలో అది చివరి రోజు. ఆ తర్వాత బరేలు ఉంటుంది, మొత్తం రెడీ అయిపోయింది. కానీ దేవుడు అనుకున్నాడు, పేతురు ఉన్న ఆ చెరసాల్లోనికి దేవుని వెలుగు వచ్చింది, పేతురు బయటకు వచ్చేసాడు. ఈరోజు నీకు అవసరమైంది ఏంటి తెలుసా? లోకంలో డబ్బు కాదు. అవసరమైనటువంటిది ఏంటి తెలుసా? ఫ్రెండ్స్ కాదు. అవసరమైంది ఏంటి తెలుసా? దేవుడు నీ దగ్గర ఉండాలి. దేవుడు లేకపోయాడా ఒక రోజు వస్తుంది, you will feel sorry for that. నీ దగ్గర దేవుడు లేకపోతే ఏది ఉన్నా అది నీకు సంతోషం ఇవ్వదు, సంతోషం ఇవ్వదు. సంతోషం ఇచ్చినట్టుగా కనపడుతుంది కానీ it will not give you a complete happiness or joy. దేవుడు నీ దగ్గర వెలుగ్గా ఉంటే ఆయన చీకటిని తొలగిస్తాడు, చీకటిని తొలగిస్తాడు. ఇప్పుడు కీర్తనకారుడు అంటాడు, దేవా నీ వాక్యము నా పాదములకు దీపం. ఇప్పుడు అడుగుదాం, ఎందుకు పాదాల దగ్గర పెట్టుకున్నావు? ఆయన అంటాడు, ఇప్పుడు నేను ప్రయాణంలో ఉన్నా, నా యొక్క ప్రయాణంలో ఎక్కడ ఏముందో నాకు తెలియదు, ఎక్కడ ఏం జరుగుతుందో నాకు తెలియదు. ఈ వెలుగుందనుకో, I can know that. దేవుడు నీతో ఉంటే నీ యొక్క ఆఫీస్ ప్రయాణం, నీ యొక్క ఫ్యామిలీ ప్రయాణం, నీ యొక్క చదువు ప్రయాణం, it will be a blessed one. అది ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుడు లేకుండా I can handle అనుకున్నావా? To some extent you can handle. కొద్ది వరకు నువ్వు హ్యాండిల్ చేయగలవు. After that everything will be gloomy for you. అంతా కూడా నిశ్శబ్దంగా చిమ్మ చీకటిగా మారిపోతుంది. అందుకే కీర్తనాకారుడు అంటున్నాడు, నీ వాక్యము నీ వెలుగు నా నా త్రోవ కావాలి ప్రభువా. దేవా, నాలో ఎక్కడైనా చీకటి ఉందా? నాలో ఎక్కడైనా నేను చల్లగా మారిపోయానా? నా జీవితంలో జీవం లేదా? నేను నేను లోకంలో కలిసిపోయిన వ్యక్తిగా మారిపోయానా? యేసయ్యా నన్ను క్షమించు. దేవుని అడుగుదాం, దేవా మీరే నా జీవితాల్లో అగ్నిగా ఉండండి. సియోనులో ఆయన అగ్ని ఉంది, ఆయన అగ్ని ఉంది. మరి దేవుడు నీలో ఉన్నాడా? ఆయన అగ్ని అయితే ఆయన నీ జీవితాల్లో కార్యాలు చేసి ఉంటే నీలో చీకటి ఉండదు. గొప్ప దేవా నీకు వందనాలు. సైన్యములకు అధిపతి నీకు స్తోత్రాలు. రాజాది రాజా నీకు వందనాలు. ఘనుడవైనటువంటి దేవా నీకు స్తోత్రాలు. మహాఘనుడవు, మహోన్నతుడవు, మార్పు ఏమాత్రం లేనటువంటి దేవుడవు నాయనా, మీరే దర్శించండి. మాలో ఎక్కడ చీకటి, ఎవరిలో ఏ యాంగిల్లో ఏ ఏరియాలో చీకటి ఉందో, చీకటి ప్రవేశిస్తుందో మీకు తెలుసు ప్రభా. అపవాది క్రియలను, అంధకార శక్తులను లయపరచడానికి, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నడిపించడానికి వచ్చినటువంటి దైవ కుమారుడు మీరే కదా నాయన. ఎవరిలో ఎక్కడ చీకటి ఉందో, అది ఫ్రెండ్షిప్లో కానీ, అలవాట్లలో కానీ, కోరికల్లో కానీ, తండ్రి ఎలాంటి భయంకరమైన జీవితం జీవిస్తూ ఉన్నా ఇప్పుడు నీ యొక్క అగ్ని దిగి వచ్చునుగాక, నీ యొక్క అగ్ని దిగి వచ్చునుగాక, నీ యొక్క అగ్ని దిగి వచ్చునుగాక. ప్రతి సాతాను సంబంధమైన చీకటి కార్యకలాపాలు కాలిపోవునుగాక. ప్రతి పాప సంబంధమైన క్రియలు కాలిపోవునుగాక నాయనా. గొప్ప కార్యములు యేసు నామమందు జరుగునుగాక, యేసు నామమందు జరుగునుగాక. నాయనా మార్చండి ప్రభా. ఎవరి జీవితంలో ఏ పాపపు స్థితిగతుల్లో ఉన్నా తండ్రి వారు అక్కడి నుండి లేపబడుదురుగాక. ఆ బంధకాలు తెగిపోవునుగాక. ఆ అటాచ్మెంట్ యేసు నామందు తునాతునగలగునుగాక. Let your children be free in the name of Jesus. యేసు నామమందు విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక. నాయనా చల్లారిపోయిన జీవితాలు వెలిగించబడునుగాక. చల్లారిపోయిన జీవితాలలో ఆ వేడి తిరిగి పుట్టునుగాక. యేసు నామందు చల్లారిపోయిన ప్రతి జీవితం పైకి నా దేవుని యొక్క అగ్ని ఇప్పుడు దిగివచ్చునుగాక. కాల్చబడిన స్థితిగతుల నుంచి కాలుతున్న స్థితిలోనికి వచ్చుదురుగాక. యేసునామందు ఆరిపోయిన స్థితి నుంచి వెలిగించబడుదురుగాక. చల్లారిపోయిన స్థితిలో నుంచి తండ్రి ప్రభా వెచ్చటైన స్థితిలోనికి వచ్చుదురుగాక. యేసునామమందు బైబిల్ చదవడం, ప్రార్థన చేయడం, సంఘానికి రావడం, సంఘ కార్యక్రమాల్లో పాల్గొనడం అనేటువంటిది అత్యధికమైన ప్రాధాన్యతగా మారునుగాక. చల్లారిపోయిన నిలువెచ్చని స్థితిలో లేకుండా పోదురుగాక. దేవా మీ కార్యములు జరుగునుగాక. నైనా నీ అగ్ని జీవాన్ని ఇస్తుంది, నీ వెలుగును జీవాన్ని ఇస్తుంది ప్రభా. మేము జీవిస్తూ అనేకులను జీవించుదుముగాక. అనేకులు మమ్మల్ని బట్టి మా ద్వారా దేవుని దగ్గరకు వచ్చుదురుగాక. అనేకులు దేవుని కార్యాలు చూచుదురుగాక, చూచుదురుగాక. నాయనా మీ సన్నిధిని అనుగ్రహించి మహిమను పొందుమని. సియోనులో మీ అగ్ని ఉంది, సియోనులో ఆయన అగ్ని ఉన్నది. నాయన మాలో మీ అగ్ని ఉండునుగాక, మా కుటుంబాల్లో ఉండునుగాక, మాతో ఉండునుగాక, మా కొరకు కార్యములను జరిగించే అగ్నిగా ఈ అగ్ని ఉండునట్లుగా మీరే చేయండి. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.